ఈ ఎన్నికల్లో ప్రజలంతా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. Telangana working journalist union ఆధ్వర్యంలో జరిగిన మీట్ the press కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దేశ భవిష్యత్తు కోసం, దేశ గౌరవం కోసం ఓటు వేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఎన్నో ఏళ్లుగా బీజేపీ తెలంగాణలో పనిచేస్తుందన్నారు. ఇవాళ ఉన్న సానుకూల వాతావరణం గతంలో ఎన్నడూ కనిపించలేదన్నారు. మహిళలు, యువకులు, రైతులు, మధ్యతరగతి ప్రజలు బీజేపీకి అండగా నిలుస్తుందని ఆయన తెలిపారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో తమ పార్టీకి ఆదరణ పెరుగుతుందని, ఓ సునామీ లాంటి అండర్ కంటెంట్ క్షేత్రస్థాయిలో కనబడుతుందని తెలిపారు.
రావాలి, ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ రావాలి, ఒక స్టేబుల్ గవర్నమెంట్ రావాలి, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం రావాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా రెండు వేల పద్నాలుగులో ఆకాంక్షించారు. దీనితో పాటు డెవలప్మెంట్ పట్ల ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆకాంక్ష అన్ని వర్గాల్లో ఉంది. నా దేశం కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి పట్టుదల ప్రజల్లో ఉండేది. దాని పర్యవసానం గుజరాత్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరిగినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఉన్నంతలో కొంత తెలుసుకొని గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా, ఆదివాసీ ప్రాంతాల ప్రజలు కూడా, గిరిజన ప్రాంతాల ప్రజలు కూడా, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ రోజు రెండు వేల పద్నాలుగులో సుమారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఒక సంకీర్ణ ప్రభుత్వానికి తెరదించుతూ ఒక సింగిల్ పార్టీగా ఆ రోజు పూర్తి స్థాయి మెజార్టీ ఇవ్వడం, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి.